Welcome to SN Channel. Spouse టీచర్ల బదిలీపై ప్రభుత్వం శుభవార్త తెలిపింది. స్పౌజ్ టీచర్ల బదిలీలపై ఫైల్పై సీఎం సంతకం చేశారు. 1-2 రోజుల్లో వెలువడనున్న ఉత్తర్వులు. రాష్ట్రంలో స్పౌజ్ బదిలీల టీచర్ల బదిలీలకు సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు ఇటీవల స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి పంపిన ప్రతిపాదనపై తాజాగా సీఎం రేవంత్ రెడ్డి సంతకం చేశారు. దీంతో 1-2 రోజుల్లో అధికారికంగా విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేయనుంది. గత ప్రభుత్వం జీవో 317 ఇవ్వడంతో చాలా మంది భార్యాభర్తలు వేరువేరు ప్రాంతాలకు బదిలీ అయ్యారు. స్పౌజ్ కేటగిరీలో కొందరికి న్యాయం జరిగినా ఇంకొందరికి మాత్రం ఒకే జిల్లాకు అలాట్ చేయలేదు. ఈ క్రమంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో స్పౌజ్ బాధితుల టీచర్ల సర్కార్కు సమస్యను విన్నవించారు. దీంతో ప్రభుత్వం దీనిపై సానుకూలంగా స్పందించింది. ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీలో దీనికి ఆమోదం తెలపడంతో ప్రక్రియ వేగవంతంగా సాగింది. సీఎం రేవంత్ రెడ్డి ఆమోదంతో 834 స్పౌజ్ టీచర్లకు లబ్ధి చేకూరనుంది. మ్యూచువల్ టీచర్ల బదిలీపైన ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారి నుంచి ఆర్డర్ టేకింగ్ తీసుకోవాలని డీఈఓలకు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. కాగా స్పౌజ్ బదిలీలపై ఫైల్పై రేవంత్ రెడ్డి సంతకం పెట్టడంపై పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఉమాకర్ రెడ్డి, పర్వతి సత్యనారాయణ హర్షం వ్యక్తం చేశారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.